బెంగాల్ వైద్యురాలి అత్యాచారంపై గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద గూడూరు డివిజన్ ఉపాధ్యాయుల సంఘం క్యాండిల్ ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ముందుగా వైద్యురాలి అత్యాచారంపై ఉపాధ్యాయుల సంఘం తరపున నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నుంచి రవికుమార్, మురళీ సింగ్, ఏపీటీఎఫ్ నుంచి భాస్కర్ రెడ్డి, జైపాల్ రెడ్డి, శివకుమార్, ఏపీటీఎఫ్ నుంచి మోహన్ దాస్, మల్లికార్జున్, పీఆర్టీయూ నుంచి రవిచంద్రారెడ్డి, ఉమామహేశ్వరరాజు తదితరులు పాల్గొన్నారు.
పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో జరిగిన ఈ సంఘటన అమానుషం, దారుణం. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే ఒళ్ళు గగుర్పొంచే.
వైద్య విద్యార్థి మీద జరిగినటువంటి ఈ అఘాయిత్యం భారతదేశం మొత్తం తలదించుకునేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది. ఆ సంఘటన వైద్య విద్యార్థి చేసి ఎంతో మంది వ్యక్తుల్ని కాపాడాల్సినటువంటి ఆ విద్యార్థి చివరికి ఒక అఘాయిత్యం అఘాయిత్య చేతుల్లో తన ప్రాణాలనే పోగొట్టింది. అది ఎక్కడో జరిగిన సంఘటన కాదు, స్వయాన ఆ హాస్పిటల్లోనే జరిగినటువంటి సంఘటన. దాన్ని మనం భారతదేశం మొత్తం.
తలదించుకునే చర్య బంగ్లాదేశ్ వెస్ట్ బెంగాల్ అయినటువంటి ఆ వైద్య కళాశాల ఆర్కే ఆ కళాశాలలో జరగడం చాలా అమానుషం. అది ఒక దారి పక్కనో లేకపోతే అడవిలోనో లేకపోతే ఊరి అవతలనో జరిగినటువంటి సంఘటన కాదు. పెద్ద కళా వైద్య కళాశాలలో కొన్ని వందల మంది పేషెంట్స్, వేల మంది జనాలు, సెక్యూరిటీ ఉన్నటువంటి ప్లేస్లోనే జరిగిందంటే ఎంతటి ఘోరము, ఎంతటి అమానుషము, అందరూ సిగ్గుతో తలదించుకుంటున్న పరిస్థితి. రోజులు గడిచే కొద్దీ ఆ అమ్మాయిని ఏ విధంగా చేశారు, ఏ విధంగా చంపారు తెలుసు తలుచుకుంటే ఒళ్ళంతా గగ్గురుపాటు పడుస్తున్నాయి. ఈరోజు ఒకడు ముందుకొచ్చి నేనే చంపాను, దమ్ముంటే ఉరి తీసుకోండి అన్నాడంటే ఎంతటి వాడి వెనక ఎంతమంది ఉండి వాడిని ముందుకు తోశారు, ఎంతమందిని రక్షించడానికి వాడు ముందుకొచ్చి ఆ యొక్క హత్యను, ఆ యొక్క దుర్మార్గాన్ని తన మీద చేసుకున్నాడో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ప్రభుత్వాలు ఈ రోజు అందులో ఏ పార్టీ అయినా ఉండొచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా అందులో.
ఘటన హత్య ఈ సందర్భంగా గూడూరు మండల ఉపాధ్యాయులు మరియు గూడూరు డివిజన్ ఉపాధ్యాయులందరం కూడా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇది ఎంతో అవమానకరమైన విషయము. మన ప్రభుత్వాలకి, ఈ న్యాయ వ్యవస్థకు కూడా సిగ్గుచేటు కలిగించే విషయం అని మేము భావిస్తున్నాం. ఎన్నో ఎన్నో చట్టాలు అయితే చేశారు, కానీ అమలు పరచడంలో దానిని చే అమలు చేయడంలో చాలా ఫెయిల్యూర్ అనేది తెలుస్తుంది. ఇందాక సార్ చెప్పినట్టు మనకు ఎవరైతే దాంట్లో దోషుల్ని గుర్తించారో తెలిసి కూడా వాళ్ళు ర్యాలీలు చేసి దీన్ని నీరు గార్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది చాలా అసహ్యమైన పని ఇది. కాబట్టి.
మేము చట్టాలు చేసాము, చట్టాలను అమలుపరుస్తామని చెప్తున్నారే కానీ ఇన్ని చట్టాలు చేసిన తర్వాత కూడా ఈ రోజుకి ఇంకా అలాంటి కార్య అలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ఈ ప్రభుత్వాలు ఎంత దాని మీద ఎంత దృష్టి పెడుతున్నాయో మనం దీని నుంచి అర్థం చేసుకోవచ్చు. చట్టం మనకు కావాల్సిన చట్టాలు కాదు, చట్టాలను అమలు పరచడం. ఆ చట్టాలకి నిర్భయ చట్టం కింద చేసిన రెండు మూడు నెలల లోపల చేస్తూ ఉంటారు. ఇదే చట్టం తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చినా కానీ ఈరోజు ఒక హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న డాక్టర్ కనీసం ఆ ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో సర్వీస్లో ఉంటారు, ఎంతోమంది సెక్యూరిటీ ఉంటుందాడా. అటువంటి దగ్గరనే ఒక మహిళకి రక్షణ లేకపోతే మామూలుగా రోడ్లోనూ తిరిగే కాడ ఇంకో దగ్గర ఎలాంటి రక్షణ ఉంటుంది వాళ్ళకి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
దారుణ అత్యాచారం మరియు హత్య జరిగిన జరిగిన సంఘటన మనందరికీ తెలిసిన విషయమే. అయితే ముప్పై ఆరు గంటల సేపు ఏకతాటిగా ప్రజలకు సేవలు అందించి, వైద్య సేవలు అందించి ముప్పై ఆరు గంటల సేపు ఎంతో అలసిపోయి ఆ సమయంలో రాత్రి మూడు గంటల సమయం దాకా పనిచేసి మూడు గంటల సమయంలో ఇంటికి వెళ్ళే దారి లేక అక్కడే ఒక సెమినార్ హాల్లో సేద తీరదామని పోయినటువంటి విశ్రాంతి కోసం సెమినార్ హాల్కి పోయినటువంటి వైద్య విద్యార్థుల మీద అమానుషంగా ఒక వైద్య కళాశాలలోనే అంత అమానుషంగా అత్యాచారం, హత్య జరగడం ఆ దారుణమైన విషయం. అంటే వైద్యశాలలో ఒక వైద్య విద్యార్థినికే.
వెంటనే శిక్షించాలని గూడూరు డివిజన్ ఉపాధ్యాయ సంఘాలన్నీ కోరుకుంటున్నాయి. ఈ సందర్భంగా ఈ క్యాండిల్ ర్యాలీ చేస్తూ ఆమె ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆమె తల్లిదండ్రులు కోరిన విధంగా వాళ్ళకి వెంటనే ఆ దోషుల్ని పట్టుకొని శిక్షించాలని కోరుకుంటున్నాం. తీసుకో ఒక్కడే బయటకు వచ్చాడు, కానీ దొరికిన సాక్ష్యాధారాలను బట్టి అది ఒకరు చేసిందిగా కనిపించడం లేదు. దాదాపు పది మంది కలిసి చేసిన సంఘటనలా కనిపిస్తుంది. ముప్పై ఒక్క సంవత్సరాల ఆ బిడ్డ, ఆడబిడ్డ ఎంత కష్టపడితే గాని అటువంటి పీజీ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో ఆ అమ్మాయికి ఆ సీట్ రాదు. అటువంటి ఆ అమ్మాయిని ముప్పై ఆరు గంటలు పనిచేపించి అమానుషంగా ఆ అమ్మాయి మీద అటువంటి చర్యలు అసలు ఒక ప జంతులోకం కూడా ఈ విధంగా ప్రవర్తించదు. ఆ విధ ఆ విధమైన ఆ ఆ అమ్మాయికి జరిగిన ఆ సంఘటన చూస్తుంటే.